ఇది లెక్చర్ కాదు, పిల్లల్లో ప్రాక్టికల్గా మార్పు తీసుకొచ్చేటటువంటి ట్రైనింగ్. అవును, మారుతున్నటువంటి ఇప్పటి పరిస్థితులలో పిల్లలు సోషల్ ప్రెజర్కి లోనవుతున్నారు. అది నైబర్స్ వల్ల కావచ్చు, స్కూలు, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ వల్ల కావచ్చు. ముందు ముందు ఇంకా విపరీతమైనటువంటి ధోరణిని ఎదుర్కోవాల్సి రావచ్చు. అది జాబ్లోనైనా లైఫ్లోనైనా. ఒక మహావృక్షం ఏర్పడటానికి ఒక్కరోజు సరిపోదు కదా. అలాగే మనము మొక్క దశ నుంచే దాన్ని ఎంతో జాగ్రత్తగా సరైన పోషణతో ఎలా అయితే పెంచుతామో, పిల్లలకి ఈ సమాజంలో ఉన్నటువంటి ఈ ధోరణి నుంచి బయటపడేయాలి అంటే ఒకటే మార్గం, అది లైఫ్ స్కిల్స్ అందించడం మాత్రమే. అది కూడా 6 to 14 years లో పిల్లలకి అందించడం చాలా అవసరం. సమయం మించిపోయిన తర్వాత ఎవ్వరం కూడా ఏమీ చేయలేము. 14 ఇయర్స్ దాటిన తర్వాత పిల్లల్లో హార్మోన్స్ ప్రభావం వలన, శరీరంలో జరిగే మార్పు వలన వాళ్ళు పేరెంట్స్, టీచర్స్ చెప్తున్న మాట కూడా వినటం లేదని చెప్పేసి చాలామంది మానసిక శాస్త్రవేత్తలు చెప్తున్నటువంటి మాట. So prevention is always better than cure. నేటి తరం పిల్లల కోసం లైఫ్ స్కిల్స్ని అందించాలని గొప్ప సంకల్పంతో నా 10 సంవత్సరాల అనుభవంతో నేను లైఫ్ స్కిల్స్ కోర్స్ని డిజైన్ చేశాను. ఈ కోర్స్ ద్వారా పిల్లలు మానసికంగా, శారీరకంగా దృఢంగా తయారవుతారు. మీ పిల్లలు ఏసీ గదుల్లో నేర్చుకునే చదువు ఎంత ఇంపార్టెంట్ అనుకుంటున్నారో అంతకంటే ఈ జీవన నైపుణ్యాలు ఇంపార్టెంట్ అని తెలుసుకోండి. లేకపోతే రేపు వాళ్ళు బాధ్యతారహితంగా బిహేవ్ చేస్తే ఏం చేయగలుగుతారు? సో డియర్ పేరెంట్స్, ఈ జీవన నైపుణ్యాల్ని వాళ్ళ జీవితంలో ఒక భాగం చేయాలని మీరు కోరుకుంటే, మీ పిల్లలు బాధ్యతాయుతంగా చక్కటి ప్రవర్తనను కలిగి ఉండాలనుకుంటే కింద కమెంట్ చేయండి life skills. Thank you for watching. నేను మీ Saritha, పిల్లలకు లైఫ్ స్కిల్స్ అండ్ లీడర్షిప్ కోచ్ని.